గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. నపుష్కరపర్ణాని హిరణ్యం వాధితిష్ఠేత్ ఏతస్యాగ్నేరణభ్యారోహాయ. తామరాకుల్ని ఎప్పుడూ కూడా కాళ్లతో తొక్కకూడదు అనే నియమం కూడా మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. ఎందుకు అనంటే ఈ ఆరుణకేతుక చయనం చేసే సమయంలో ఇష్టకోపధానాలు చేసేటప్పుడు తామరాకుని అక్కడ భూమి మీద పరిచి ఆ తామరాకు మీద ఈ ఇష్టకలన్నీ కూడా ఉపధానం చేస్తూ ఉంటారు. ఆ అగ్నిదేవుడు అక్కడ ఉంటాడు కాబట్టి తామరాకు కూడా అగ్నిస్వరూపం అని భావించి మనం ఆ తామరాకుని ఎటువంటి పాద ప్రక్షేపణ ఇవన్నీ కూడా చేయకూడదు మనం. నకూర్మస్యాశ్నీయాత్ నోదకస్యాఘాతుకాన్యేన మోదకాని భవంతి అఘాతుకా ఆపహ య ఏతమగ్నించనుతే యౌచైనమేవం వేద. అసలు ఈ ఆరుణకేతుక చయనం చేయాలనే సంకల్పం ఎవరికి కలుగుతుందో వాళ్ళు ఎందుకోసం సంకల్పిస్తారు అనంటే ఉత్తమమైనటువంటి ఫలాన్ని కోరుతూ సంకల్పిస్తారు. ఉత్తమమైన ఫలం ఏమిటంటే ఈ కర్మని అనుష్ఠించిన వాళ్ళు కాలాంతరంలో శరీరం విడిచిపెట్టిన తరువాత సంవత్సర నిష్పాద్యుడైనటువంటి ఆదిత్య స్వరూపంగా మారి వాళ్ళు ఈ జగత్తంతటినీ కూడా ప్రకాశింపచేస్తూ ఉంటారు అని అరుణ మంత్రాలలో మనం తెలుసుకున్నాం. అందువల్ల వాళ్ళు ఈ ఆరుణకేతుక చయనం చేయటానికి ఉత్సాహంగా ముందుకు వచ్చినప్పుడు కొన్ని నియమాలను వాళ్ళు పాటించాలి. వేదం చెప్పిన విధంగా ఆ కర్మను ఆచరించినట్లయితే దానికి సంబంధించినటువంటి ఫలం లభిస్తుంది. అలా కాకుండా తోచినట్లుగా ఈ కర్మను ఆచరించినట్లయితే ప్రత్యవాయములను, దోషములను, విరుద్ధమైనటువంటి ఫలములను వాళ్ళు పొందవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకొని ఆ కర్మలో మనం ప్రవర్తించి ఆ కర్మానుష్ఠానాన్ని యథాశాస్త్రంగా యథావిధిగా ఆచరించడానికి మనం ఎంతో కృషి చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఆరుణకేతుక చయనానికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా మనకి శృతి బోధించింది. ఇటుపైన కొన్ని మంత్రాల ద్వారా లోకంలో ఉండేటటువంటి మానవులను ఉద్దేశించి కొన్ని ఉపదేశాలు చేస్తోంది వేదం. ఆ ఉపదేశాలని మనం తెలుసుకుందాం. ఇమానుకం భువనాశీషధేమా ఇంద్రశ్చ విశ్వే చ దేవాః యజ్ఞంచ నస్తన్వంచ ప్రజాంచ ఆదిత్యైరింద్రః సహసీషధాతు ఆదిత్యైరింద్రః సగణో మరుద్భిః అస్మాకం భూత్వ వితా తనూనాం.
ఈ మంత్రాలతో దేవేంద్రుణ్ణి ప్రార్థిస్తున్నట్లుగా కనిపిస్తోంది. దేవేంద్రుని యొక్క అనుగ్రహంతో అలాగే ఇతర దేవతల యొక్క అనుగ్రహంతో ఈ లోకాలన్నింటినీ కూడా నేను పొందుతున్నాను, ఆ లోకాల్లో లభించేటటువంటి ఫలాలను పొందుతున్నాను అని ఈ మంత్రాలలో యాగం చేసేటటువంటి యజమాని మాట్లాడుతున్నట్లుగా ఈ మంత్రాల్లో కనిపిస్తోంది. ఆ తర్వాత ఆప్లవస్వ ప్రప్లవస్వ ఆండీభవ జమాముహు సుఖాదీన్ దుఃఖ నిధనాం ప్రతిముంచస్వస్వాం పురం. ఈ మంత్రంతో లోకంలో ఉండేటటువంటి ప్రతి జీవికి వేదం ఒక సందేశాన్ని ఇస్తోంది. ఏమిటి అనంటే ప్రారంభంలో ఆప్లవస్వ ప్రప్లవస్వ అనుంది. ఆప్లవనం అనగా ఆగమనం, అంటే జన్మ, జన్మించటం. ప్రప్ల ప్రప్లవనం అనగా వెళ్ళిపోవటం, మరణించటం. ఈ విధమైనటువంటి అర్థాలు మనకి ఈ రెండు శబ్దాల చేత తెలుస్తున్నాయి. ఎవరి గురించి ఈ రెండు విషయాలు చెప్తోంది వేదం అంటే ఆండీభవ జమాముహు, ఎవరైతే జన్మ కలిగిన వారు ఉన్నారో వాళ్ళని ఉద్దేశించి ఈ సందేశాన్ని ఇస్తోంది. జన్మ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి తప్పనిసరిగా మరణం ఉంటుంది. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద్ అపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో అన్నాడు. అందువల్ల జన్మ ఎవరికి ఉంటుంది అని అంటే మానవుడికి ఉంటుంది, భూలోకంలో ఉండేటటువంటి ప్రతి జీవికి ఉంటుంది. అటువంటి జీవిని ఉద్దేశించి ఈ విధంగా అంటోంది, ఓ జన్మ కలిగినటువంటి ఓ జీవుడా, నువ్వు మా ఆప్లవస్వ మళ్ళీ జన్మించకు, మా ప్రప్లవస్వ మళ్ళీ మరణించకు, ఆండీభవజమాముహు అంటే ఈ బ్రహ్మాండం మధ్యలో నువ్వు మళ్ళీ జన్మించవద్దు అని ఈ విధంగా బోధిస్తోంది. ఈ బోధనని మనం ఆలోచించినట్లయితే ఎప్పుడైతే జ్ఞానం కలుగుతుందో, బ్రహ్మస్వరూపాన్ని తెలుసుకొని బ్రహ్మస్వరూపము అయిపోతాడో జీవి, అప్పుడు ఇంకా అతనికి మోక్షం లభిస్తుంది. మోక్షం ఎప్పుడైతే లభిస్తుందో మళ్ళీ వాడికి జన్మ అంటూ ఉండదు. జన్మ లేకపోతే మరణం కూడా ఉండదు. ఇదే కదా సంసార చక్రం, జన్మించటం, మరణించటం, మళ్ళీ జన్మించటం, మళ్ళీ మరణించటం. అదే మనకు చెప్పింది మృత్వా పునర్మృత్యుమాపద్యంతే అని చెప్పింది. మళ్ళీ మళ్ళీ వాళ్ళు చేసినటువంటి కర్మలని అనుసరించి మళ్ళీ పుడుతూ ఉంటారు, మళ్ళీ మరణిస్తూ ఉంటారు, మళ్ళీ పుడుతూ ఉంటారు, మళ్ళీ మరణిస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి సంసార చక్రంలో నువ్వు పడమోక. నీకు ఉత్తమమైనటువంటి మానవ జన్మ లభించింది. ఈ జన్మని సార్థకం చేసుకో. ఏ విధంగా సార్థకం చేసుకోవటం అంటే ఉత్తమమైనటువంటి కర్మలను ఆచరిస్తూ ఉండు, వేదోక్తమైనటువంటి విధానాన్ని అనుసరిస్తూ ఉండు, వేదం సూచించినటువంటి మార్గంలో నడుస్తూ ఉండు, వేదం చెప్పినటువంటి ధర్మాన్ని ఆచరిస్తూ ఉండు. ఈ విధంగా నువ్వు ఆచరించడం వల్ల నీకు లభించినటువంటి ఉత్తమమైనటువంటి మానవ జన్మని నువ్వు సార్థకం చేసుకున్నవాడు అవుతావు. తద్వారా నీకు చిత్తశుద్ధి కలుగుతుంది. సత్కర్మాచరణ వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి ఎప్పుడైతే కలుగుతుందో నీకు జ్ఞానం కలగటానికి అవకాశం ఉంటుంది. జ్ఞానం ఎప్పుడైతే కలుగుతుందో వెంటనే మోక్షం లభిస్తుంది నీకు. అద్వైత సిద్ధాంతంలో మోక్షం అనేది ఎక్కడో ఎప్పుడో వచ్చేది కాదు. ఈ జన్మలోనే నీకు జ్ఞానం కలిగిన ఉత్తర క్షణంలోనే మోక్షం లభిస్తుంది అని చెప్తారు. అందువల్ల ఆ విధంగా నువ్వు నీకు లభించినటువంటి జన్మని సార్థకం చేసుకో. అంతేగాని మళ్ళీ మళ్ళీ ఈ సంసార చక్రంలో పడుతూ ఆ దుఃఖాన్ని అనుభవిస్తూ ఉండొద్దు అని వేదం లోకంలో ఉండేటటువంటి ప్రతి జీవిని ఉద్దేశించి ఉపదేశం చేస్తోంది. ఈ జన్మ మరణములు, జన్మ మరణాలకు సంబంధించినటువంటి ఈ చక్రం ఎటువంటిది అని అంటే సుఖాదీన్ దుఃఖ నిధనాం. జన్మించినప్పుడు పిల్లాడు పుట్టాడని అందరూ సంతోషిస్తారు, ఉత్సవం చేసుకుంటారు. అదే మరణం సంభవిస్తే అందరూ దుఃఖిస్తారు, శోకిస్తూ ఉంటారు. సుఖాదీం దుఃఖ నిధనాం. అంతేకాకుండా ఈ జన్మలో ఎన్నో సుఖాలను అనుభవిస్తూ ఉండొచ్చు అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఆ సుఖాలన్నీ కూడా పై పైన మనకి కనిపించేవే కానీ వాస్తవంగా దుఃఖమే ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎక్కువసేపు మనం నవ్వుతూ ఉండలేం, ఎక్కువసేపు ఏడుస్తూ ఉండలేం. కాసేపు నవ్వుతూ ఉంటాం, కాసేపు ఏడుస్తూ ఉంటాం, కాసేపు సుఖంగా ఉంటుంది, కాసేపు దుఃఖంగా ఉంటుంది. ఈ విధమైనటువంటి ఈ జన్మలో నువ్వు ఎక్కువగా ఉత్సాహాన్ని చూపించకుండా, కోరిక పెట్టుకోకుండా నువ్వు ఈ జన్మ నుండి బయటపడటానికి ప్రయత్నిస్తూ ఉండు అని ఈ విధంగా ఆ జన్మ గురించి సుఖాదీన్ దుఃఖ నిధనాం అని చెప్పింది. ప్రతిముంచ స్వస్వాం పురం. ఇక్కడ మానవుని యొక్క శరీరాన్ని నగరంతో పోల్చింది. పూహు అనగా నగరము అని అర్థము. ప్రతిముంచ స్వస్వాం పురం, ఇక్కడ జీవి యొక్క శరీరాన్ని ఒక నగరంతో పోల్చి చెప్తోంది. వెనకటి మంత్రాలలో కూడా ఈ దేహాన్ని ఒక నగరంతో పోల్చి చెప్పడం అనేది జరిగింది. నైతమృషిం విదిత్వా నగరం ప్రవిశేత్ యది ప్రవిశేత్ మిథౌ చరిత్వా ప్రవిశేత్ తత్సంభవస్య వ్రతం అన్నప్పుడు నగర శబ్దానికి దేహము అనే అర్థం చెప్పారు అక్కడ. అలానే ఇక్కడ పూహు అనే శబ్దానికి నగరము అనే అర్థం ఉంటూ ఉండగా, పట్టణము అనే అర్థం ఉంటూ ఉండగా, ఇక్కడ పట్టణం ఏమిటి అని అంటే మానవుని యొక్క దేహమే పట్టణము. మరో మంత్రంలో కూడా నారాయణ ఉపనిషత్తులో దహ్రం విపాపం పరమేష్మభూతం యత్పుండరీకం పురమధ్య సగ్గస్థం తత్రాపి దహ్రం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం.
అనే మంత్రంలో ఆ పరమాత్మ, శుద్ధ చైతన్య స్వరూపుడైనటువంటి ఆ పరమాత్మ ప్రతి ఒక్క జీవికి సంబంధించిన దేహంలో ఆయన ఉంటూ ఉంటాడు. దహ్రం విపాపం పరమేష్మభూతం, దహరాకాశంలో ఆయన ఉంటూ ఉంటాడు. ఆయనకి పాపపుణ్యాలేవి అంటవు. పరమేష్మభూతం యత్పుండరీకం పురమధ్య సగ్గుస్థం, ఆయన ఎక్కడ ఉంటాడు అని అంటే హృదయంలో ఉంటాడు, హృదయాకాశంలో ఉంటాడు, హృదయం అనే పుండరీకంలో అంటే పద్మంలో ఉంటాడు అని మనకి శాస్త్రాలన్నీ కూడా బోధిస్తూ ఉంటాయి. ఆయన ఉన్నాడు కాబట్టి ఈ దేహం అంతా కూడా ఒక నగరం లాంటిది. ఆయన ఉండగా ఈ దేహానికి ఎటువంటి ఇబ్బంది రాదు అని ఈ విధమైనటువంటి కల్పనలు, భావనలు అనేక రకాలుగా మనకి స్తోత్రాలలో, భగవత్పాదులు రచించినటువంటి అనేక స్తోత్రాలలో, ఇంకా మహాత్ములు రచించినటువంటి స్తోత్రాలలో మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ శరీరం అనేది ఒక పట్టణం, ఆ పట్టణాన్ని నువ్వు విడిచిపెట్టు అని ఈ మంత్రంలో మనకి బోధిస్తోంది. ఆప్లవస్వ ప్రప్లవస్వ ఆండీభవ జమాముహు సుఖాదీన్ దుఃఖ నిధనాం ప్రతిముంచస్వస్వాం పురం. ఇక్కడ శరీరం అనే పట్టణాన్ని విడిచిపెట్టు అనే మాటకు అర్థం ఏమిటంటే, ఈ దేహ విషయంలో ఈ శరీరమునే నువ్వు ఆత్మస్వరూపంగా భావించుకొని ఇది నాది, నా శరీరము, నేను చేస్తున్నాను అనే భావనలన్నీ కూడా పక్కన పెట్టి నువ్వు స్వతహాగా ఆత్మస్వరూపమై ఉన్నావు. నువ్వు అటువంటి నువ్వు నేను ఆత్మస్వరూపం కాదు, నేను వేరు, పరబ్రహ్మ వేరు, నేను జీవుణ్ణి, ఈ విధమైనటువంటి భ్రాంతితో నీ శరీరాన్నే నువ్వు చాలా ఉత్తమమైనటువంటి వస్తువుగా భావిస్తూ దాని యందే తాదాత్మ్య బుద్ధిని పెట్టుకొని అహంకారము, మమకారము ఎక్కువగా దాని యందు ప్రీతిని పెంచుకుంటున్నావు. ఆ విధమైనటువంటి అనురాగాన్ని పెంచుకోవద్దు, ఆ విషయంలో నువ్వు దూరంగా ఉంటూ ఉండు అని మనకి ఈ మంత్రంలో చెప్పినటువంటి విషయం ద్వారా మనకి ఆ మరీచయస్వాయం భువాహ ఏ శరీరాణ్యకల్పయన్ తే తే దేహం కల్పయంతు మాచతే ఖ్యాస్మతీర్షత్. మనం ఈ అరుణ మంత్రముల యొక్క ప్రారంభంలో ఒక విషయాన్ని మనం చెప్పుకున్నాం. సూర్యుని యొక్క కిరణాల ద్వారానే ఈ జగత్తులో అన్నీ కూడా జరుగుతూ ఉంటాయని, తస్యాః పాక విశేషేణ స్మృతంకాల విశేషణం, ఆయన యొక్క కిరణములు ప్రసరించడం ద్వారా మనకి కాలం తెలియబడుతుందని, ఆయన యొక్క కిరణాలే ఈ కాలాన్ని నడిపిస్తూ ఉంటాయని, తద్వారా ఆయా కాలాలలో ప్రాణుల యొక్క శరీరములు ఉత్పన్నములవుతూ ఉంటాయని మనం చెప్పుకున్నాం. ఉభగత సప్తేంద్రియాణి జల్పితం త్వేవ దిహ్యతే అనే మంత్రంలో మనం ఆ విషయాన్ని మనం చెప్పుకున్నాం. ఇక్కడ కూడా మరీచయ స్వాయం భువాహ ఏ శరీరాణ్యకల్పయన్, స్వయంభూ అనగా పరమాత్మ. ఆ పరమాత్మే మనకి ఆకాశంలో సూర్యరూపంలో ప్రకాశిస్తూ ప్రతిరోజు మనకి దర్శనమిస్తున్నాడు. అందువలనే ఆయనకి సూర్యుడికి నమస్కారం చేసినట్లయితే త్రిమూర్తుడికి నమస్కారం చేసినట్లవుతుంది. ఆ సూర్యరూపంగా మండలాకారంగా ప్రకాశిస్తున్నటువంటి ఆ పరమాత్మకి మనం ప్రతినిత్యము నమస్కారం చేసినట్లవుతుంది. అందువల్ల ప్రతినిత్యము అటువంటి ఉత్తమమైనటువంటి అలవాటుని మనం అలవాటు పరుచుకోవాలి. ఆయన యొక్క కిరణాలు ఎటువంటివి అనంటే మరీచయ స్వాయంభువాహ, ఆ పరమాత్మ స్వరూపంలో ఉన్నటువంటి ఆ సూర్య భగవానుడు మన శరీరంలో ఉండి ఉంటూ మన బుద్ధులని సన్మార్గంలో నడిచేలాగా ప్రేరేపిస్తూ ఉంటాడు. ఈ విధంగా మనం సత్కర్మాచరణ చేసే విధంగా మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆ మార్గంలో ప్రవర్తించేలాగా అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆయనకు సంబంధించిన కిరణాలు ఏవైతే ఉన్నాయో ఆ కిరణాలే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి కార్యాన్ని అవే చేస్తూ ఉంటాయని మనకి అనేక మంత్రాల ద్వారా తెలిసింది. ఆ కిరణాలు మానవుల యొక్క శరీర నిర్మాణంలో ఎంతో సహకారంగా ఉంటాయని కూడా మనకి అనేక మంత్రాల ద్వారా తెలిసింది. ఆ విషయాన్ని మళ్ళీ ఇక్కడ ప్రస్తావిస్తూ ఏ శరీరాణ్యకల్పయన్, ఏ మానవుల యొక్క శరీరాలైతే నిర్మించడానికి సహకరించాయో ఈ కిరణాలు, ఆ కిరణాల యొక్క సహకారంతోనే ఈ ఆరుణకేతుక చయనాన్ని చేసినటువంటి యజమాని యొక్క శరీరము పోషింపబడుతూ ఉండాలి. ఆ కిరణముల యొక్క అనుగ్రహంతోనే ఈ యజమాని ఎంతో పుష్టిగా ఉండాలి, బలంగా ఉండాలి అనే ప్రార్థన ఈ మంత్రంలో కనిపిస్తోంది. తేతే దేహం కల్పయంతు మాచతే ఖ్యాస్మతీరిషత్. ఆరుణకేతుక చయనాన్ని అనుష్ఠించినటువంటి ఈ యజమాని యొక్క కీర్తి మాత్రం నశించకూడదు. ఎప్పుడు ముల్లోకాల్లోనూ ఆ కీర్తి వ్యాపిస్తూ ఉండాలి అనే మాట ఈ మంత్రంలో కనిపిస్తోంది. ఆ తర్వాత మరొక ఉపదేశాన్ని చేస్తోంది మరో మంత్రంతో. ఉత్తిష్ఠతమా స్వప్త అగ్నిమిచ్ఛధ్వం భారతాః రాజ్ఞ సోమస్య తృప్తాసః సూర్యేణ సయుజోషసః అని. ఇక్కడ ఆరుణకేతుక చయనానికి సంబంధించిన ప్రకరణం కాబట్టి ఆ అనుష్ఠానంలో సహాయపడేటటువంటి ఋత్విక్కులు, యజమానులు వాళ్ళను ఉద్దేశించి ఈ మంత్రం మాట్లాడుతోంది. ఓ ఋత్విగ్ యజమానులారా, ఉత్తిష్ఠత, బాగా ఉత్సాహంగా ఉండండి, పైకి లేవండి, ఉత్సాహంగా ఉండండి. మా స్వప్త, నిద్రపోకండి, అంటే అలసత్వాన్ని ప్రదర్శించకండి. మీరు బద్ధకంగా ఉండటం, మత్తుగా ఉండటం ఇటువంటివన్నీ కూడా విడిచిపెట్టండి, చాలా ఉత్సాహంగా ఉండండి మీరు. భారతాహ అని సంబోధించింది. అంటే ఈ హవిస్సులని వాళ్ళు తయారు చేసి దేవతలకు సమర్పిస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళకి ఆ భారతాహ అనే పేరు వచ్చింది. ఎందుకోసం మేము ఉత్సాహంగా ఉండాలి, మత్తుగా ఉండకూడదు అనంటే, అగ్నిమిచ్ఛధ్వం, కర్మానుష్ఠానం చేసేటప్పుడు ఎన్నో నియమాలు ఉంటూ ఉంటాయి, ఎన్నో హోమాలు ఉంటాయి. ఆ హోమాలన్నీ కూడా ఒక్క రోజులోనే పూర్తి చేయాలని కొన్ని కొన్ని సందర్భాలలో చెప్తూ ఉంటారు. ఎంతో ఏకాగ్రతతో ఎంతో నిష్ఠతో చేస్తే కానీ ఆ హోమాలన్నీ కూడా చెప్పినటువంటి కాలంలో పూర్తి కావు. అందువల్ల మీరు ఉత్సాహంగా ఉండండి. ఉత్సాహంగా ఉంటేనే ఆ క్రతువుని మీరు అనుష్ఠించడానికి కుదురుతుంది. లేకపోతే అలసత్వాన్ని ప్రదర్శించినట్లయితే కాలం దాటిపోతుంది. ఆ కాలం దాటిపోవటం వల్ల మరొక ప్రత్యవాయం వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు అలసత్వాన్ని ప్రదర్శించకుండా ఉత్సాహంగా ఉండండి అని బోధించింది. కర్మానుష్ఠానంలో చేసేటటువంటి ఋత్విక్కులను ఉద్దేశించి బోధించినటువంటి ఈ బోధ లోకంలో ఉండేటటువంటి ప్రతి మానవుడు కూడా గమనించాలి. వాడు ప్రతిరోజు ప్రవర్తించేటటువంటి కర్మలలో ఇటువంటి మార్గాన్ని, వేదం చెప్పినటువంటి ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకొని ప్రతిరోజు కూడా స్మరిస్తూ అలసత్వాన్ని ప్రదర్శించకుండా ఉత్సాహంగా కనుక ముందుకు వెళ్ళినట్లయితే ప్రతి కార్యంలోనూ వాడికి విజయం వాడికి లభిస్తూ ఉంటుంది. ఎటువంటి అపజయం వాడికి ఎదురు ఎదురు కాదు. అందువల్ల ఈ విషయాన్ని అందరూ కూడా బాగా గుర్తుపెట్టుకొని ప్రతినిత్యము కూడా స్మరిస్తూ ఉండాలి. రాజ్ఞ సోమస్య తృప్తాసః సూర్యేణ సయుజోషసః. యజ్ఞానుష్ఠానంలో దేవతలకి ప్రీతికరమైనటువంటి సోమరసాన్ని దేవతలకు సమర్పించి ప్రసాద రూపంగా సోమరసాన్ని భక్షిస్తారు. అది స్వీకరించడం చేత మేము చాలా గొప్పవాళ్ళమైనాము. అపామ సోమం అమృత అభూమా, మేము దేవతలతో సమానంగా ఉన్నాం, మేము మరణాన్ని జయించాము అనేటటువంటి శబ్దాన్ని అందరూ కూడా చేస్తూ ఉంటారు అక్కడ. ఆ విధంగా తృప్తితో మేము కృతకృత్యులైనాము అని భావించండి మీరు. సూర్యేణ సయుజోషసః, ఈ విధంగా సూర్యుని యొక్క అనుగ్రహంతో ఆ సూర్యకాంతిని మీరు కూడా పొంది ఆ విధంగా మీరు ప్రకాశిస్తూ ఉండండి అని ఈ విధమైనటువంటి బోధ వేదం అందరికీ చేసింది. ఆ తర్వాత మంత్రంలో అష్టాచక్రానవద్వారా దేవానాం పూరయోధ్యా తస్యాగుం హిరణ్మయః కోశః స్వర్గో లోకో జ్యోతిషావృతః. వెనకటి మంత్రంలో మానవుని యొక్క శరీరాన్ని ఒక పట్టణంగా చెప్పింది వేదం. ఆ పట్టణం ఎటువంటిది, ఆ పట్టణం ఎలా ఉంటుంది అనే విషయాలను ఈ మంత్రం ద్వారా మనకి బోధిస్తోంది. అష్టాచక్రానవద్వారా దేవానాం పూరయోధ్య. మామూలుగా పట్టణం అంటే కొన్ని ద్వారాలు, ప్రాకారాలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. మరి ఈ శరీరాన్ని పట్టణంగా పోల్చినప్పుడు అవి కూడా చెప్పాలి కదా. అందువల్ల ఈ మంత్రంలో ఆ విషయాలను మనకి తెలియజేస్తోంది. అష్టాచక్రానవద్వారా, ఈ శరీరము నవద్వార పట్టణము అని చెప్పింది. అంటే తొమ్మిది ద్వారాలతో కూడినటువంటి పట్టణము. ఎలాగా అంటే ముఖం ముఖం మీద మనకి ఏడు ఛిద్రాలు కనిపిస్తాయి. రెండు చెవులు, రెండు కళ్ళు, రెండు నాసికలు, ఒక ముఖద్వారము. అలానే అధోభాగంలో రెండు ద్వారాలు మనకి ఉన్నాయి మానవ దేహంలో. ఇవన్నీ కలుపుకుంటే తొమ్మిది ద్వారాలు ఉంటాయి మానవుని యొక్క శరీరంలో. అటువంటి తొమ్మిది ద్వారాలు కలిగినటువంటి పట్టణము మానవుని యొక్క దేహము అని చెప్పింది. భగవద్గీతలో కూడా నవద్వారే పురే దేహి నైవ కుర్వన్ నకారయన్ అని ఒక మాట కనిపిస్తుంది. ఈ నవద్వార పట్టణంగా ఆ భగవద్గీత కూడా మనకి చెప్పింది. ఆ తర్వాత అష్టాచక్ర అని చెప్పింది. ఈ మానవుని యొక్క దేహం అనే పట్టణము ఎనిమిది చక్రాలతో ఉంటుంది అని చెప్పింది. ఆ ఎనిమిది చక్రాలు ఏమిటి అనంటే త్వక్కు అనగా చర్మము, అసృక్కు అనగా రక్తము, మాంసం అనగా మాంసము, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్ర, ఓజ, ఈ విధమైనటువంటి ఎనిమిది ధాతువులతో అష్టధాతువులతో కూడినటువంటిది ఈ మానవుని యొక్క దేహము. ఆ అష్టధాతువులు ఈ శరీరాన్ని కప్పి ఉంచుతాయి కాబట్టి, మామూలుగా చక్రాలు కూడా ఆవరిస్తూ ఉంటాయి కాబట్టి ఆవరణక సామ్యాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఈ శరీరాన్ని ఇవన్నీ కూడా ఈ ఎనిమిది ధాతువులు ఈ శరీరాన్ని కప్పి ఉంచుతాయి కాబట్టి అష్టాచక్ర అని చెప్పింది. ఎనిమిది చక్రములతో కూడినటువంటిది ఈ మానవుని యొక్క శరీరము, శరీరం అనే పట్టణము. ఆ తర్వాత దేవానాం పూరయోధ్య, ఇది ఈ మానవుని యొక్క దేహము మానవునిదని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ దేవానాం పూహ అని చెప్పింది వేదం. దేవతలకు సంబంధించినటువంటి నగరం అని చెప్పింది. అంటే ఇక్కడ దేవతలు అనగా మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఇంద్రియానికి ఒక అభిమాన దేవత ఉంటారు. ఆ దేవత యొక్క అనుగ్రహంతోనే ఆ ఇంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి. అందువలనే జీవి యొక్క ఆయుర్దాయంలో ఒక అరవై సంవత్సరాలు పూర్తి కాగానే ఉగ్రరథశాంతి, భీమరథశాంతి ఇటువంటివన్నీ కూడా మనకి మహర్షులు బోధించారు. అరవై సంవత్సరాలకు ఒక శాంతి, డెబ్భై సంవత్సరాలకు ఒక శాంతి, ఇలా పదేళ్లకు ఒకసారి ఆ శాంతులు చేసుకుంటూ ఉండాలని. ఆ శాంతి చేసుకోవటం వల్ల దేవతలు మళ్ళీ ఆ ఇంద్రియాలను అధిష్ఠించి ఉంటారు. ఆ ఇంద్రియాలు మళ్ళీ సక్రమంగా పనిచేస్తూ ఉంటాయని మనకి మహర్షులు ఈ విధమైనటువంటి ఉపాయాన్ని ఎప్పుడో ఆలోచించి ఈ ఆచారాన్ని, అలవాటుని మనకి బోధించి ఉన్నారు. అటువంటి ఇంద్రియాభిమాన దేవతలందరూ కూడా ఈ శరీరంలో ఉంటూ ఉంటారు. వాళ్ళు దేవతలు కాబట్టి ప్రకాశిస్తూ ఉంటారు. అటువంటి ప్రకాశించేటటువంటి దేవతలందరూ కూడా మన శరీరంలో ఉంటారు కాబట్టి ఈ శరీరము వాళ్ళ యొక్క పట్టణమే, దేవతల యొక్క నగరం ఇది. దేవానాం పూరయోధ్య, మరో మాట ఏంటంటే మానవుని యొక్క శరీరానికి అయోధ్య అని పేరు. మామూలుగా అయోధ్య అనగా మనకి రామజన్మభూమి గుర్తుకొస్తుంది. కానీ ఇక్కడ మానవుని యొక్క శరీరానికి కూడా అయోధ్య అని పేరు చెప్పింది శృతి. ఎలాగా అనంటే ఎవరి చేత కూడా ఈ శరీరము కొట్టబడదు అనే అర్థాన్ని పురస్కరించుకొని అయోధ్య అని చెప్పింది. అంటే ఈ మానవుని యొక్క శరీరము వీడు పూర్వజన్మలో చేసినటువంటి కర్మలని అనుసరించి కర్మల ఆధారంగా ఈ శరీరం తీసుకోబడుతుంది. వాడు పుణ్యకర్మలు ఆచరించాడనుకోండి, ఉత్తమమైనటువంటి శరీరం వాడికి లభిస్తుంది. లేదు పాపం పూర్తిగా ఎక్కువగా పాపాన్ని ఆచరించాడనుకోండి, దానికి తగ్గట్టుగానే ఒక నీచమైనటువంటి శరీరం వాడికి ఈ జన్మలో లభిస్తుంది. ఈ విషయం మనకి శాస్త్రకర్తలు బోధించారు. అంతేకాకుండా ఆ కర్మఫలాన్ని అనుభవించడానికే ఈ జన్మలో వాడు ఈ శరీరాన్ని తీసుకుంటున్నాడు. శరీరం తీసుకునే విషయంలో కూడా కర్మఫలాన్ని అనుసరించే శరీరం తీసుకుంటాడు. ఒక జీవి మానవుని యొక్క శరీరాన్ని తీసుకుంటాడు, ఇంకో జీవి పశువు యొక్క శరీరాన్ని తీసుకుంటాడు, ఇంకో జీవి క్రిమికీటకాదుల యొక్క శరీరాన్ని తీసుకొని ఆ శరీరంలో ఉంటూ ఉంటాడు. ఎందుకు ఆ శరీరంలో జీవించటం అనంటే వాడు పూర్వజన్మలో చేసినటువంటి కర్మఫలాన్ని అనుభవించటం కోసమే వాడు ఈ జన్మలో ఈ శరీరాన్ని తీసుకుంటున్నాడు. అందువలనే శాస్త్రజ్ఞులు ఒక మాట చెప్తారు, కర్మఫలం ఎంతవరకైతే ఉంటుందో అంతవరకు వాడు ఈ లోకంలో జీవిస్తూ ఉంటాడు. కర్మఫలం ఎప్పుడైతే అయిపోతుందో ఆ జీవి ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. ఉదాహరణగా ప్రతిరోజు రాత్రిపూట జీవి నిద్రిస్తూ ఉంటాడు. ఆ నిద్రలో గాఢమైనటువంటి నిద్రలోకి వెళ్తాడు, ఎంతో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. జాగ్రత్త అవస్థ నుంచి స్వప్నావస్థకి, స్వప్నావస్థ నుంచి సుషుప్త్యవస్థకి, ఇలా వెళ్ళి సుషుప్త్యవస్థలో గాఢమైనటువంటి నిద్రలో ఎంతో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఇలా రాత్రంతా గడిచిపోతుంది, రోజు కూడా గడిచిపోతుంది. మర్నాడు ఉదయం సూర్యుడు ఉదయిస్తాడు. ఉదయించగానే వాడు మళ్ళీ నిద్ర నుండి మేల్కొని వాడు అనుకున్నటువంటి కర్మల్లో ప్రవర్తిస్తూ ఉంటాడు. పడుకున్న తర్వాత నిద్ర నుంచి మేల్కొనుట అనేది ఎప్పుడు జరుగుతుంది అని అంటే, వాడు ఈ జన్మలో అనుభవించవలసినటువంటి కర్మఫలం ఇంకా ఉన్నట్లయితే మళ్ళీ మళ్ళీ లేస్తూ ఉంటాడు. గాఢ నిద్రలోకి వెళ్ళిన జీవి కూడా మళ్ళీ మళ్ళీ లేస్తూ ఉంటాడు కర్మఫలాన్ని అనుభవించడం కోసం. అనుభవించవలసినటువంటి కర్మఫలం అయిపోయిందనుకోండి, మళ్ళీ ఆ నిద్రలోనే వాడు ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. అంతే, ప్రాణం పోతుందని అర్థం. అందువల్ల ఇక్కడ ఈ మంత్రంలో మానవుని యొక్క దేహానికి అయోధ్య అని పేరు పెట్టింది. కర్మ వల్లనే ఈ శరీరం లభిస్తుంది కాబట్టి ఆ కర్మఫలం పూర్తయ్యేంత వరకు ఈ శరీరాన్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. కొంతమంది చూస్తూ ఉంటాం మనం, అనేక వార్తల్లో వింటూ ఉంటాం, వాడికి మృత్యువు సంభవించినా కూడా వాడు ఆ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళడు, వాడు బతుకుతాడు. వాడు ఎంతో ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది, ఇంత పెద్ద మహారోగం వచ్చినా కూడా ఎలా బతికాడు, ఎలా బయటపడ్డాడు అనుకుంటూ ఉంటాం. అంటే వాడికి కర్మఫలం అనుభవించవలసినటువంటి కర్మఫలం ఇంకా ఉంది వాడికి, అందువల్ల వాడు జీవించి బయటపడ్డాడు. అదే ఇక్కడ వాడికి కర్మఫలం ఉన్నట్లయితే ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. అందువల్ల ఆ శరీరము అయోధ్య అని ఆ పేరుతో వ్యవహరింపబడుతూ ఉంటుంది. తర్వాత తస్యాగుం హిరణ్మయ కోశ, ఆ శరీరంలో పరమాత్మ ప్రకాశిస్తూ ఉంటాడని మనం చెప్పుకున్నాం. ఆయన ఎక్కడ ఉంటాడు అంటే హిరణ్మయ కోశం అనే ఒక కోశం ఉంటుంది. ఆ కోశంలో ఆయన ప్రకాశిస్తూ ఉంటాడు. మనకి వేదాంత శాస్త్రం చెప్తుంది, అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము, ఇలా పంచకోశాలను దాటి అతిక్రమించి ఆ ప పరమాత్మ మన శరీరంలో ప్రకాశిస్తూ ఉంటాడని చెప్తూ ఉంటుంది. అక్కడ ఎంతో కాంతితో ప్రకాశిస్తున్నటువంటి ఆ పరమాత్మని యోగీశ్వరులు యోగాభ్యాసంతో దర్శిస్తూ ఉంటారు. ఆ విధంగా సాధన చేసి ఎవడైతే ఆ పరమాత్మను దర్శిస్తాడో స్వర్గోలోకో జ్యోతిషావృత, వాడికి ముక్తి లభించినట్లే, వాడికి భగవద్ దర్శనం జరిగినట్లే. అంతేకాకుండా అటువంటి ప్రకాశిస్తున్నటువంటి ఆ పరమాత్మని వీడేం చేస్తూ ఉంటాడంటే జీవుడు స్వర్గోలోకో జ్యోతిషావృత, నేను జీవుణ్ణి అనుకొని ఆ భ్రాంతితో ప్రకాశించేటటువంటి పరమాత్మని దర్శించకుండా విడిచిపెడుతూ ఉంటాడు, పెద్దగా పట్టించుకోడు ఆ విషయాన్ని. ఇక్కడ పరమాత్మ మన శరీరంలో చైతన్య రూపంగా పరమాత్మ ప్రకాశిస్తున్నప్పుడు రెండు రెండు అంశాలతో ఉంటాడని శాస్త్రం చెప్తుంది, జీవరూపంగా ఈశ్వర రూపంగా అని. జీవరూపంగా ఉండి ఈ బాహ్య ప్రపంచాన్నంతటినీ కూడా ఈ జీవుడు చూస్తూ ఉంటాడు. ఈశ్వరుడు జీవుడు చేసేటటువంటి ప్రతి పనులన్నీ కూడా చూస్తూ ఉంటాడు, జీవుడి చేత కర్మఫలాన్ని అనుభవింపచేస్తూ ఉంటాడు. అందువల్ల వీడు ఆ పరమాత్మ జ్యోతిస్సును చూడకుండా జీవాంశంగా ప్రకాశించేటటువంటి ఆ చైతన్యాన్నే చూస్తూ ఇదే సత్యమని భ్రాంతితో వాడు జీవనం సాగిస్తూ.